10 నిమిషాలు వద్దులే కానీ. ఒరే, నేను ఎలా ఉంటుంది? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దారగమ్మ తల్లి గుడికి వచ్చాము. పేరంటాలమ్మ తల్లి పెద్ద స్టోరీ ఉంది, ఇప్పుడు అది మీకు చూపిస్తాను.
అలా గంట పని చేస్తే ఇక్కడ వీడియోకి 2000 ఇవ్వాలి. కెమెరాలో చూస్తుంటారు. దండం పెట్టి వచ్చిద్దా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఎరుకమ్మ పేరంటాల చరిత్ర గురించి చెప్పాలి. ఇది విజయనగరం జిల్లా ఎస్కోట మండలంలో ఉంది ఈ గుడి. ఈ గుడి చాలా పవిత్రమైన గుడి. ఇక్కడ అప్పన్నకు ఎరుకమ్మకు వివాహం జరిగింది. పొట్నూరు అప్పన్నను అడవికి వెళ్ళి వద్దవద్దని వాదించారు. శృంగవరపు కోట గ్రామంలో పుణ్యగిరి కొండపై శ్రీ దారగమ్మ లోవ దగ్గర సలగలమాను వద్ద నీలగడ్డ ఉంది. అక్కడకు నీ భర్త వెళ్ళినట్లయితే పులి చంపేస్తుంది కనుక నీ భర్తను అడవికి వెళ్ళవద్దని దారప్ప తండ్రి కలలో కనిపించి ఎరుకమ్మకు చెప్పాడు. ఇది మూడవ ఘట్టము. అప్పన్నను పులి సంహరించుట. ఇది కలయని నీవు నిర్లక్ష్యం చెయ్యవద్దు. గ్రామ దేవతలు ఎవ్వరము గ్రామంలో ఉండము. మేము అందరము కలిసి సింహాద్రి అప్పన్నని సన్నిధికి వెళ్ళుచున్నాము. అందువలన మేము ఎవ్వరము నీ భర్తకు సహాయపడలేము అని ఎరుకమ్మకు కలలో చెప్పిరి. ఎరుకమ్మ భర్తను కొండకు వెళ్ళవద్దని ప్రాధేయపడిన వినకుండా అప్పన్న పుణ్యగిరి కొండకు వెళ్ళి పులిచేత సంహరించబడును. చూడండి, ఇది నాలుగవ ఘట్టం అంట. భర్త చనిపోయాడన్న వార్త ఎరుకమ్మకు తెలియుట. దారగంగమ్మ లోవ వద్ద అప్పన్నను పులి చంపిందన్న వార్త వెంకన్న ద్వారా ఎరుకమ్మకు తెలియజేయగా ఆమె రోదిస్తూ గ్రామదేవతలందరూ ఉన్న కూడా తన భర్తను కాపాడలేకపోయారని కన్నీటి పర్యంతమగుట. ఇది ఐదవ ఘట్టము. ఇదిగోండి, షాకర్నేమో అలా చనిపోయిన తర్వాత షాకరి దగ్గర షాప్కి వెళ్ళి పసుపు కుంకుమ అడుగుతుందంట తను, ఎవరు, ఎరుకమ్మ. అప్పుడు వాళ్ళు ఇవ్వరంట. అంటే షాకర్లు ఎవరు 6 తర్వాత పసుపు అవి ఇవ్వరనమాట. అలాగే వీళ్ళు కూడా ఇవ్వను అని చెప్పారనమాట.
ఐదో ఘట్టము, వైశ్యులకు ఎరుకమ్మ శాపము. చూడండి, ఎరుకమ్మ భర్త చనిపోయాడన్న వార్త తెలియగానే ఎరుకమ్మ పసుపు కుంకుమల కోసమని వైశ్యుని వద్దకు వెళ్ళి అడగగా, ఈరోజు లక్ష్మీవారము అంటే శుక్రవారం, పసుపు కుంకుమలు ఇవ్వడం కుదరదని నిర్మోహమాటంగా వైశ్యుడు అనగా ఆగ్రహించిన ఎరుకమ్మ, నేటి నుంచి గ్రామంలో మీ వైశ్యులు ఎవరైనా పెళ్లి కార్యక్రమాలు అన్నీ జరిపించు కోవచ్చు, కానీ మంగళసూత్ర ధారణ చేసినట్లయితే పెళ్లి పందిరిలోని మీరంతా గొల్లుమంటారు అని ఏంటిది ముమ్మాటికి నిజమని చెప్పాను. చూడండి, అంటే దాని అర్థం ఏంటంటే వైశ్యులు ఇక్కడ పెళ్లి చేసుకోకూడదు. అంటే పెళ్లి చేసుకున్న మెచ్యూరీ ఫంక్షన్లు అవి చేసుకోవచ్చు, కానీ మంగళసూత్ర ధారణ మాత్రం చేయకూడదంట. చేసినట్లయితే ఎవరొకరు చనిపోతారు ఆ కుటుంబంలో అనేసి శాపం పెట్టిందంట ఎరుకమ్మ. ఇది నిజంగా జరిగిందంటండి. చాలామంది ట్రై చేశారు కూడా, అదంతా ఉత్తిదే, ఇక్కడ అలా ఏం ఉండదు అనేసి చాలామంది అనుకొని ట్రై చేశారు. కానీ వాళ్ళ ఇంట్లో ఎవరొకరు నిజంగానే చనిపోయారంట. అందువల్ల అప్పటి నుంచి ఇంకెవ్వరు చేసుకోవట్లేదు ఎస్కోట్లో పెళ్ళిళ్ళు వైశ్యులు. ఇంకా మిగతా వాళ్ళందరూ చేసుకోవచ్చు, కానీ వీళ్ళు మాత్రం చేసుకోకూడదు. ఇదిగోండి ఆరవ ఘట్టము, భర్త అప్పన్న చనిపోయాడని స్నేహితురాలికి చెప్పుట. ఎరుకమ్మ తన భర్త చనిపోయాడన్న వార్తని స్నేహితురాలికి చెప్పుటకు వాళ్ళ ఇంటికి వెళ్ళగా ఆమె ఎరుకమ్మను ఉండమని చెప్పి కొద్దిగా పరవన్నం ఆరగించి వెళ్ళమని ఎరుకమ్మకు చెప్పిందంట. చూడండి పరవన్నం. నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఆ స్టోరీని ఎంత బాగా ఇక్కడ వివరించి రాస్తారు. అంతకుముందు ఇలా రాయలేదు, ఇప్పుడు అందరికీ అర్థం అవ్వాలి కదా ఎరుకమ్మ పేంటలమ్మ గుడికి సంబంధించి స్టోరీ అంతా చరిత్ర తెలియాలని ఇలా రాశారు. ఏడవ ఘట్టము, పొట్నూరు అప్పన్నను గ్రామంలోకి తీసుకువచ్చుట. చనిపోయిన భర్త అప్పన్న మృతదేహాన్ని తీసుకురావడానికి పుణ్యగిరి లోవలోనికి గ్రామ పెద్దలు పూజ ఏంటిది పురజనులతో ఎరుకమ్మ కలిసి వెళ్ళగా పులి వీరి వెంట రాకుండా పులిపై అక్షింతలు జల్లారంట. పులి వీరి వెంట రాకుండా పులిపై అక్షింతలు జల్లి అప్పన్న మృతదేహాన్ని గ్రామంలోకి తీసుకువచ్చారు. ఇదిగోండి అలాగ చంపేసిందంట. అలా చంపేసిన తర్వాత తీసుకువచ్చారంట. నెక్స్ట్ ఇదిగోండి, ఇది సతి సహగమనం అంటారు కదా, అలా జరిగిందనమాట. ఎనిమిదవ ఘట్టము, ఎరుకమ్మ భర్తతో సహా అగ్ని ప్రవేశం చేయుట. చూడండి, భర్త అప్పన్న మరణము జీర్ణించుకోలేని ఎరుకమ్మ భర్తతో సహా తాను కూడా అగ్నిలోకి ఆహుదమోదం సంకల్పంతో భర్త అప్పన్న మరణం చదివేశాను కదా. ఎరుకమ్మ గుండము ఏర్పాటుకి కొంత స్థలమును రాజుగారిని అడగగా వారు కొంత స్థలమును ఇచ్చిరంట. కొంత స్థలం ఇచ్చారంట అప్పట్లో. ఎరుకమ్మ అగ్ని ప్రవేశం చేస్తుందన్న విషయము తెలుసుకున్న గ్రామ ప్రజలు చూస్తుండగా ఎరుకమ్మ తన భర్త అప్పన్నతో సహా అగ్ని ప్రవేశం చేసెను. చూడండి, అంటే సతీ సహగం అనమాట. అంటే వాళ్ళ భర్త చనిపోయారు, ఆ తట్టుకోలేక తిను కూడా ఆ మంటలు దూకేసింది అనమాట. చూడండి, ఇదే ఆ గుడి చూస్తున్నారు కదా. ఇంకో ఇదే రాజుగారు ఇచ్చారు తనకు ప్లేస్. కొంత అడిగింది కదా ప్లేస్ ఇవ్వమని, ఇదే అనమాట ప్లేస్. అదిగోండి, అది మండపం. అక్కడ మెచ్యూర్ ఫంక్షన్లు కానీ మ్యారేజ్లు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. కానీ వైశ్యులు, షావుకారులు, కోమట్లు అంటారు కదా, వాళ్ళు మాత్రం చేసుకోరు. ఇదిగోండి తన సమాధి ఇక్కడే కట్టారు. ఇదిగోండి లోపలికి వెళ్దామా చూడండి. ఇదిగోండి మంచిగా ముగ్గు పెట్టారు. ఇదే అనమాట తన ఇక్కడే తన లోపల ఇక్కడ పెట్టారు చూడండి. ఇదిగోండి గుడి చూడండి ఒకసారి ఎంత పెద్దదో చూడండి గుడి. ఇదిగోండి ఇదే అన్నమాట. తను ఇక్కడే ఈ ప్లేస్లోనే తన భర్తను కాల్చేశారు, సమాధి అదే కాల్చేశారు తనతో పాటే. ఇదిగోండి ఇదిగోండి అమ్మవారు. తినే అనమాట అమ్మవారు. పండగ చేస్తారు ఇక్కడ, సంవత్సరానికి ఒకసారి పండగ చేస్తారు, చాలా బాగా చేస్తారండి. ఇక్కడ పసుపు కుంకుమలు సారీ అన్నీ ఇచ్చుకుంటారు ప్రజలు. ఇంకో ఫ్రెండ్స్ అమ్మవారిది ఇక్కడ అమ్మవారికి అలా గుడి కట్టారనమాట. పేరంటాలమ్మ తల్లి అని పేరు పెట్టి ఎరుకమ్మ పేరంటాలమ్మ అని అక్కడ పేరు పెట్టి గుడి కట్టడం జరిగింది. ఇక్కడ చాలా పెద్ద పండగ చేస్తారు సంవత్సరానికి ఒకసారి. ప్రతిరోజు ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. చాలా మహిమగా తల్లి అంటారు. ఇది విజయనగరం జిల్లా ఎస్కోట మండలంలో ఉందండి. ఇది మెయిన్ రోడ్ దగ్గరే, మీరు ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు లోపలికి.
ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి. వైశ్యులకు శాపం పెట్టారన్నమాట. ఎరకమ్మ పేరంటాలు అనేసి శాపం పెట్టారు ఆ దేవత. ఇక్కడ ఎవరైనా పెళ్లి చేసుకుంటే మంచి జరగదు అనేసి. సో ఇక్కడ ఎవరు పెళ్లి చేసుకోరు, వేరే గుడికి వెళ్ళి కానీ వేరే ఊరికి వెళ్ళి కానీ చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్.